హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా చికెన్ బిర్యానీ నేను ఎలా చేస్తానన్నది అయితే చూపిస్తానండి. బిర్యానీ ఏముంది, ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారులేండి. నేను ఎలా చేస్తానన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుందామని చెప్పి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. 1 కిలో చికెన్ తెస్తే ఒక పావు కిలో అయితే సపరేట్గా తీసి సూప్ లాగా చేశాను. మా ఇంట్లో ఉత్త బిర్యానీ నచ్చదు. ఇంకా ముప్పావు కేజీ ఏమో మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని ఆ నీళ్ళన్నీ నీట్గా వంచేసుకున్నానండి. ఫస్ట్ అయితే కారం ఒక స్పూన్ వేసుకున్నాను, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను, అలాగే జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసానండి, పసుపు ఒక స్పూను. ఇంక ఇదేమో హోమ్ మేడ్ గరం మసాలా, నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఇదైతే హాఫ్ స్పూనే వేసుకున్నాను. ఘాట్ ఎక్కువ ఉంటుందండి ఒక స్పూన్ వేసుకుంటే, అందుకని హాఫ్ స్పూనే వేసుకున్నాను. ఇంకేం వేసాను, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇంక ఇదేమో పెరుగు ఒక 3 స్పూన్, ఇది చిన్న స్పూన్ కదా, ఒక 3 స్పూన్లు అయితే పెరుగు వేసుకున్నాను. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసేసుకున్నాను. ఇంకా చివరిగా రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇది ఓన్లీ ఇప్పుడు పీసెస్కి ఉడికించుకోవడానికి మాత్రమే వేసుకున్నాను. ఇంకా మళ్ళీ రైస్ వేసుకున్నప్పుడు అయితే మళ్ళీ వేస్తానండి ఉప్పు. ఇంకా ఉప్పు కూడా వేసేసిన తర్వాత ఇదంతా మసాలాలంతా ముక్కలకి పట్టేలాగైతే నీట్గా చేత్తోనే కలుపుకుంటున్నాను. ఇలాంటివి గరిటెతో కన్నా చేత్తో కలుపుకుంటే నీట్గా కలుపుకోవచ్చు పీసెస్కి పట్టేలాగా. టైం ఉంటే ఇలా మ్యారినేట్ చేసి పెడతాను, లేదంటే డైరెక్ట్గా కలిపి పెట్టేసి అలానే వండేస్తానండి. నేను ఒక్కోసారి ఒక్కొక్కలాగా చేస్తాను బిర్యానీ అయితే. అంటే ఇంగ్రీడియంట్స్ ఏమైనా కుకింగ్ ప్రాసెస్ కొంచెం వేరుగా చేస్తానండి. ఇంకేమో అది మ్యారినేట్ చేసి పెట్టేశాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని ఉంటాను. ఇంక ఇప్పుడు ఇందులోకేమో గరం ఇవి హోల్ మసాలా వేసుకుంటున్నానండి. ఒక 4-5 లవంగాలు, ఒక ఇలాచి, 2 బిర్యానీ ఆకులు, ఇంకా మరాఠీ మొగ్గ 2 వేసినట్టున్నాను. ఇంకా అవి ఏముంది, మన దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చులేండి. అలాగే కొద్దిగా సోంపు అయితే వేస్తానండి నేను బిర్యానీలోకి. 3 ఉల్లిపాయలు ఏమో ఇలా చీలికల్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా వేసేసుకుని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా కలుపుకుంటూ కొద్దిగా ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను, పెద్దది ఒకటి, అది కూడా వేసేసుకొని మెత్తగా మగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి.
టైం ఉంటే ఇలా విడిగా వండుతానండి, లేదంటే అన్నీ కలిపి పెట్టేసి కుక్కర్లో పెట్టేస్తాను. మనం కరెక్ట్గా నీళ్ళు పోసుకొని పెట్టుకున్నామంటే కుక్కర్లో కూడా పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ అయితే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. కొంచెం కష్టమైనా సరే ఇలా ఇంట్లో వండుకొని తినడమే ఉత్తమమైంది. ఇప్పుడు బయట హోటల్స్లో చూపిస్తున్నారు కుళ్ళిపోయిన చికెన్ అది ఇదని, అది చూస్తేనే భయం వేస్తుంది. మా ఇంట్లో మ్యాక్సిమం ఎక్కువ ఇంట్లోనే చేసుకొని తింటాం, బయట చాలా తక్కువ మేము తినేది. లిడ్ క్లోజ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. టమాటో కూడా మెత్తగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదైతే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడంతా కలిసేలాగైతే ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ బిర్యానీకి పీస్ కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. కలుపుతూ ఉంటాం కదా, ఉడికిన తర్వాత మరీ తునిగిపోతుంది చిన్నగా అయితే. ఇంకంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఆ గిన్నెలో కొద్దిగా మసాలా ఉండిపోతుంది కదా, అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ అది దొలుపుకొని ఇందులోకే పోసేసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది ఉడికించుకోవడానికి మనకి. ఇంకా లిడ్ క్లోజ్ చేసి అయితే 50% చికెన్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇంక ఇదేమో బియ్యం కడిగి పెట్టుకుంటున్నానండి నేను. బాస్మతి రైస్ ఒక 2 గ్లాసులు తీసుకున్నాను. నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా కడిగి అయితే పక్కన పెట్టేశానండి. చికెన్ కూడా ఇంకా ఆల్మోస్ట్ ఉడికొచ్చింది. ఒకసారి అయితే కలుపుకొని చూసుకుంటున్నాను ఉడికిందా లేదా చికెన్ అని. చూసారా, ముక్క తునుగుతోంది కదా. ఇంక ఇప్పుడు రైస్ వేస్తే సరిపోతుందండి. ఇంక ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ ఏమో నీళ్ళన్నీ వంచేసుకొని నీట్గా వేసేసుకుంటున్నాను. మరోపక్క కుక్కర్లో సూప్ అయితే రెడీ అయిపోయింది, అందుకే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంక ఈ రైసు ఈ మసాలాలు అంతా కలిసేలాగైతే కలిపేసుకొని ఇంకా ఉడికించుకోవడానికి 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, 4 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకున్నానండి. అంటే నానబెట్టుకుంటే ఇంకో గ్లాస్ తగ్గించుకోవచ్చు, నేను నానబెట్టలేదు, ఊరికే జస్ట్ కడిగి పెట్టుకున్నాను, ఇంకా వేసేసాను అనమాట. అందుకని ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. మొత్తం 4 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నానండి. మనం బియ్యం వేసుకున్నప్పటికీ ఎసరు ఏమైనా ఉంటే కొంచెం వాటర్ తగ్గించుకోవచ్చు, ఎసరు ఏమీ లేకపోతే 1కి 2 అయితే వేసుకున్నాను నేను. నాకు మరీ అంత ఎసరు ఏం లేదు కదా ఉడికినప్పుడు చికెను, అందుకని 2 గ్లాసులు బియ్యంకి 4 గ్లాసులు నీళ్ళు పోసుకొని, ఇంకా ఉప్పు కారం అయితే మనం పీసుకి తగ్గట్టుగానే వేసుంటాం కదా. ఇప్పుడైతే ఇంకా రైస్కి కూడా కావాలి కాబట్టి మళ్ళీ కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేసేసుకొని ఇలా నీళ్ళన్నీ మిరిపోయి రైస్ అంతా ఉడికేంత వరకు అయితే ఉడికించుకున్నానండి. ఇంకా చివరిగా కొద్దిగా కొత్తిమీర పుదీనా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నాను, అదైతే వేసేసుకున్నాను. అలాగే అర్ధం నిమ్మ చెక్క వేసుకుంటున్నానండి.
ఇంకా టమోటా వేసాము, పెరుగు కూడా వేసాం కాబట్టి నిమ్మకాయ ఎక్కువ వేస్తే బాగుండదు, అందుకని సగమే వేసుకున్నాను నేను. ఇంక ఇదేమో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ముందు రోజే ఫ్రెష్గా చేశాను నెయ్యి ఇంట్లో. నెయ్యి అయితే ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంతేనండి, నేను ఫుడ్ కలర్స్ అయితే ఏమి వేయను బిర్యానీలోకి. అంతేనండి, వేడివేడిగా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది, అలాగే మీరు ఎలా కట్ చేస్తారన్నది అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.